హాయ్ అండి, welcome to Anu creations. ఈరోజు వచ్చేసి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్లో అయితే దారం అయితే ఎలా ఎక్కించుకోవాలి అనేది అయితే వీడియో చేశానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే దారాన్ని అయితే తీసుకున్నాను. కింద వచ్చేసి బాబిన్కి తీసుకోవడానికి చిన్న క్లిప్ అయితే వస్తుంది. ఆ క్లిప్ ప్రెస్ చేయంగానే చూడండి, ఆ క్లిప్ అయితే చూపిస్తున్నాను. అది బటన్ ప్రెస్ చేయంగానే క్లిప్ అయితే బయటకు వచ్చేసి బాబిన్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే బాబిన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే దారాన్ని తీసుకొని మిషన్కి అయితే పెట్టేసుకుంటున్నాను. మిషన్కి పెట్టేసినాక ఇప్పుడు ఈ దారాన్ని అయితే చిన్న బటన్ టైప్లో వస్తుంది. ఈ బటన్కి అయితే దారాన్ని చుట్టుకోవాలి. ఒకసారి అయితే దారాన్ని దాన్ని చుట్టేసుకొని మనము ఇప్పుడు బాబిన్ అయితే ఇప్పుడు స్టీల్ లాగా ఉంటుంది కదండి, ఇక్కడ చిన్న రాడ్ లాగా, దానికైతే ఇప్పుడైతే బాబిన్కు పెట్టేశాను. ప్లాస్టిక్ బాబిన్సే వస్తాయండి, దీనికైతే స్టీల్ బాబిన్స్ రావు. ఇప్పుడైతే నేనైతే దారాన్ని ఒక్కోసారి అయితే ఆ దానికైతే చుట్టేసుకుంటున్నాను. స్ట్రైట్గా అయితే చుట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాబిన్లో కూడా ఒక రెండు టూ టూ త్రీ టైమ్స్ అయితే చుట్టేసుకొని అందులోనే కట్ చేసుకుంటుందండి. కట్టర్ అనేది ఉంటుంది చూడండి, అందులోనే కట్ చేసుకుంటుంది. బాబిన్ అయితే ఇలా ప్రక్కకు అయితే ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకోవాలని తక్కువనే అయితే సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినాక మన సిస్టంలో అయితే బాబిన్ సిగ్నల్ అనేది చూపిస్తుంది చూడండి. బాబిన్ చుట్టుకునేటప్పుడు అయితే బాబిన్ సిగ్నల్ అనేది చూపిస్తుంది. ఇప్పుడైతే మనకు ఎంత పొజిషన్లో కావాలన్నా కానీ పెట్టేసుకోవచ్చు. ఈ పొజిషన్ వచ్చేసి ఫైవ్ వరకు ఉంటుందండి. దీని పొజిషన్ అంటే స్పీడ్ అండి. ఈ స్పీడ్ వచ్చేసి మనకు ఎక్కువ తక్కువ అనేది మైనస్ ప్లస్ గుర్తులు అయితే ఉంటాయి, దాన్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు. నేనైతే త్రీ స్టేజ్లో త్రీ నెంబర్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడైతే దారం పెట్టేసుకొని స్టార్ట్ బటన్ అనేది ప్రెస్ చేస్తున్నాను చూడండి. స్టార్ట్ బటన్ అనేది ప్రెస్ చేశాను. దారం అయితే చుట్టేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎలా చుట్టేసుకుంటుందో. బాబిన్ అయితే బాగా చుట్టేసుకుంటుంది. మనం ఫాస్ట్గా పెట్టేసరికి మనం స్లో ఫాస్ట్గా రన్ అయిపోయి ఒకే సైడ్కి దారం అనేది వచ్చేసింది. అందుకోసమైనా నేనైతే త్రీలోనే పెట్టేశాను. ఇప్పుడు చూడండి బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే చుట్టేసుకుంటుంది. బా బాబిన్ అయితే దారంలోనే అయితే చుట్టేసుకుంటుంది. ఇలా చుట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి సూదిలోనికి దారం అయితే ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దారం అయితే చుట్టేసుకుంది, స్టాప్ చేశాను. నేనైతే బాబిన్ తీసుకుంటున్నాను. బాబిన్ తీసుకొని దారం అయితే కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేనైతే ఒక సిగ్నల్ అయితే ఒకటి ఎక్ అయితే చూపిస్తూ చూడండి. మన సైడ్కి అయితే లెఫ్ట్ సైడ్కి అయితే మనం దారం అనేది వచ్చేలాగా ఉండాలి, రైట్ సైడ్కి అయితే ఉండకూడదు. లెఫ్ట్ సైడ్కి వచ్చినట్లయితే బాబిన్ కరెక్ట్ పొజిషన్లోనైతే ఉన్నట్టు, లేకపోతే రాంగ్ పొజిషన్లో ఉన్నట్టు.
మనకి దారం అనేది కరెక్ట్ పొజిషన్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మిషన్లోనికి స్ట్రక్ అయిపోతుంది దారము. అందుకోసమని కరెక్ట్ పొజిషన్లో ముందైతే చెక్ చేసుకోవాలి. దారం కూడా మాటి మాటికి కట్ అవుతుంది కాబట్టి కరెక్ట్ పొజిషన్లో అయితే పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా బాబిన్లోని దారం పెట్టినప్పుడైతే కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ దారం వచ్చేసి సూదిలోనికి ఎలా ఎక్కించుకోవాలి, త్రీ ఫోర్ స్టెప్స్ అయితే ఉంటాయండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే వేరే థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను కలర్ కోసం. ఇక్కడ డిజైన్ అయితే నేను ఆన్ చేశాను, దానికోసం అయితే వేరే కలర్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి రబ్బర్ బ్యాండ్, ఎందుకంటే ఇదైతే దారం అనేది కింద పడకుండా, కింద పడి స్ట్రక్ అయిపోకుండా మనము దారం అనేది రబ్బర్ బ్యాండ్ వేసుకుంటున్నాను. ఈ రబ్బర్ బ్యాండ్ అనేది ఇప్పుడు బాబిన్ చుట్టిన రాడ్కి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చిన సిగ్నల్ ప్రకారంగా అయితే దారం అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసిన బాణం గుర్తుంది కదండి, అందులోకి వెళ్ళి తీసుకోవాలి ఫస్ట్ స్టెప్. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సందులో ఒక చిన్న రాడ్ లాగా ఉంటుంది, అందులోకి వెళ్ళి తీసుకొని మళ్ళీ ఇంకొకటి కొండిలాగా ఉంటుందండి. ఇవైతే ఏ మిషన్కి అయితే చిన్న హోల్ లాగా కొండిలాగా వస్తాయి కదండి, అందులోకి వెళ్ళి అయితే తీసుకోవాలి దారము. మెయిన్గా అందులోకి వెళ్ళి తీసుకోకపోతే దారం అనేది స్ట్రక్ అయిపోతుంది. ఇప్పుడైతే కింద వచ్చిన దానిలోకి వెళ్ళి అయితే తీసుకోవాలి. మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి సూదిలోకి ఎక్కించుకోవడమే. చూడండి, సూదిలోకి అయితే ఎక్కించుకుంటున్నాను అంతే. మన సూది అక్కడి నుండి కూడా దాని మిషన్కి వచ్చిన దాన్ని కూడా ఎక్కించుకోవచ్చండి. కొంచెం టైం పడుతుందని నేనైతే డైరెక్ట్ అయితే పెట్టేస్తున్నాను దారము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దారం అయితే పెట్టేశాను. ఇప్పుడు నెక్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. డిజైన్ అయితే నేనైతే సిస్టంలో అయితే ఇదివరకే సెలెక్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే